అప్పుడు హీరో హీరోయిన్లు, ఇప్పుడు మంత్రులు, ఎంపీలు. సినిమాలు, రాజకీయాలు ఒకదానికి ఒకటి పెనవేసుకుని ఉంటాయనే విషయం అందరికీ తెలిసిందే. సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి రావడం, పొలిటీషియన్స్ సినిమాలు చేయడం ఇప్పుడు సర్వసాధారణం. ఇప్పుడు చెప్పబోయే అలాంటి ఓ ఆసక్తికరమైన విషయం తాజా లోక్సభ ఎన్నికల్లో జరిగింది. బాలీవుడ్ లో ఓ సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించిన ఓ జంట పార్లమెంటు సభ్యులు అవ్వడమే కాక అందులో ఒకరు మంత్రి కావడం గమనార్హం. ఈ జంటే చిరాగ్ పాస్వాన్, కంగనా రనౌత్. ఇందులో కంగనా రనౌత్ మొదటిసారి ఎంపీగా ఎన్నికవ్వగా పాస్వాన్ మూడోసారి లోక్సభకు ఎన్నికవ్వడమే కాకుండా మినిస్టర్గా బాధ్యతలు చేపట్టడం విశేషం. 2011లో వచ్చిన మిలేనా మిలే హమ్ అనే చిత్రంతో అప్పటికే దేశ రాజకీయాల్లో మంచి పేరున్న ఎల్జీపీ పార్టీ అధ్యక్షుడు రామ్ విలాస్ పాస్వాన్ కుమారుడు చిరాగ్ పాస్వాన్ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. అతని సరసాన అప్పటికే 4-5 సినిమాల్లో నటించిన కంగనా రనౌత్ కథానాయికగా నటించింది. ఈ చిత్రం తర్వాత చిరాగ్ పాస్వాన్ తన తండ్రికి మద్దతుగా రాజకీయాల్లోకి వెళ్లి 2014లో ఎంపీ అయ్యి పూర్తిస్థాయి రాజకీయాల్లో బిజీ అయ్యారు. తండ్రి మరణానంతరం తమ ఎల్జీపీ పార్టీకి అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ పార్టీని ముందుండి నడుపుతున్నారు. తాజాగా జరిగిన ఎలక్షన్లో మరోసారి ఎంపీగా విజయం సాధించిన ఆయన కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. బీజేపీలో చేరిన కంగనా ఇటీవల జరిగిన ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్ నుంచి ఎంపీగా గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టింది. ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో పాస్వాన్, కంగనాలు ఎంపీ హోదాలో కలుసుకుని ఒకరికొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఈ సందర్భంగా వారిద్దరూ కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ కూడా అయ్యాయి.